ఈ మొక్కల పేర్లు ఏంటో చెప్పాలి. మందార పువ్వు తెలుసు నాకు, అది మందార పువ్వే, అది మందార పువ్వు. రేఖ మందారం, ముద్దు మందారం ఏదో అంటారు కదా, ఏది రేఖ మందారం, ఏది ముద్దు మందారం? ఈ పాదు ఏంటిది? జాజిలా. ఇది ఇదేం పూలు? ఇవేంటి చెప్పండి, ఈ మొక్కలు ఏంటో, ఈ పువ్వులు ఏం పువ్వులు చెప్పాలి. ఇది తులసి నాకు తెలుసు. ఈ పువ్వులు ఏం పువ్వులు? ఈ పువ్వులు ఏం పువ్వులు? ఇది పువ్వు, ఇది పూల మొక్క కాదు, పచ్చిమిర్చి అనుకుంటా కదా. ఎస్, పచ్చిమిర్చి. ఇది తులసి అనుకుంటున్నా. ఈ పువ్వులు తెలియదు, ఈ మొక్క కూడా తెలియదు నాకు. ఇంకా ఇక్కడ కనకాంబరం, తాటికాయలు, తాటికాయలు తెలుసా? ఇంకేమున్నాయి అబ్బా పువ్వులు? బొబ్బాయి చెట్టు ఉంది ఇక్కడ. ఇది తమలపాకు, ఇది అమ్మో తమలపాకు ఉందా అబ్బా. తమలపాకులు భలే ఉన్నాయి అబ్బా, సూపర్ సూపర్ తమలపాకులు, ఎంత బాగున్నాయి తమలపాకులు కదా, లేత తమలపాకులు, సో నైస్ తమలపాకు. తాటికాయలు చాలా ఉన్నాయి ఇక్కడ. కొబ్బరి మొక్క, కొబ్బరి మొక్క. అబ్బా అరటి చెట్టు చాలా చిన్నగా ఉందబ్బా. అరటికాయల కనిపిస్తుంది, అరటికాయల దగ్గరికి వెళ్తా. ఇంత చిన్న మొక్క అరటికాయలు చూసారా, కింద కొంత అరటికాయల, సో నైస్. ఇంకేం మొక్కలు ఉన్నాయి? కొబ్బరి చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు. అంటే మొక్కలన్నీ ఏం మొక్కలు? ఇతర మొక్కలా? బొప్పాయి చెట్టు.
ఏం చెట్లు, కరివేపాకు, వెదురు బొంగులో చికెన్ ఎవరన్నా చేసుకుంటానంటే రండి, బొంగులు ఇస్తాం. బొంగులో చికెన్, వెదురు బొంగులు. సో నైస్ కదా. చేసిన చెట్టు ఎక్కడ ఉండాలబ్బా. ఓహో, ఇంకేమున్నాయి ఇక్కడ మొక్కలు? ఏ మొక్కలు ఉన్నాయి అబ్బా ఇక్కడ? ఏం మొక్కలు ఉన్నాయి ఇక్కడ? వేప చెట్టు ఉంది, వేప చెట్టు. నైస్ తోట. తాటికాయలు, ఈ మందార పువ్వు బాగుంది. చాలా రకాల మందార పూలు ఉన్నాయి కదా. Okay, so nice. జామకాయలు కావాలా? జామ చెట్టు.